Hi friends, welcome to Telugu web plus. Cine అభిమానులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని చిత్రరాజం Baahubali. Baahubali two the conclusion Telugu cinema ప్రతిష్టని ప్రపంచవ్యాప్తం చేసిన ఈ సినిమా గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. రిలీజ్కు ముందే రికార్డుల వేట మొదలుపెట్టిన ఈ చిత్రం విడుదల తర్వాత రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతూ విమర్శకుల ప్రశంసలు సైతం అందుకుంది. దేశంలోనే అత్యధిక స్క్రీన్లపై విడుదలైన సినిమాగా, అతి తక్కువ రోజుల్లోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా చరిత్ర సృష్టించిన బాహుబలి టూ the కంక్లూజన్ను మాస్కో అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో తొలి చిత్రంగా ప్రదర్శించడం ఆ సినిమాకున్న గొప్పతనాన్ని తెలియజేస్తోంది. తాజాగా బాహుబలి టూ చిత్రం తన ఖాతాలో మరో రికార్డుని వేసుకుంది. ఈ సినిమా హిందీ ట్రైలర్ను ఇప్పటి వరకు ఏడు కోట్ల మంది వీక్షించారు. తద్వారా ఏడు కోట్ల వ్యూస్ దాటిన తొలి ట్రైలర్గాను చరిత్ర సృష్టించింది. ఈ విషయాన్ని చిత్ర బృందం ట్విట్టర్ ద్వారా తెలిపింది. ఓ ప్రాంతీయ చిత్రానికి ఇంతటి ఘనత దక్కడం ఇదే తొలిసారి. ఈ విషయాన్ని చిత్ర బృందం ట్విట్టర్ ద్వారా తెలుపుతూ ఇండియన్ బాక్సాఫీస్ ట్వీట్ను రీట్వీట్ చేసింది. జై మాహిష్మతి అని ట్వీట్ చేసింది. ఓ ప్రాంతీయ చిత్రానికి ఈ ఘనత దక్కడం విశేషం. బాహుబలి ది బిగినింగ్కి కొనసాగింపుగా ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి బాహుబలి the కంక్లూషన్ను తెరకెక్కించారు. భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రంలో ప్రభాస్, అనుష్క, తమన్నా, రానా, రమ్యకృష్ణ, సత్యరాజ్ కీలక పాత్రలు పోషించారు. ఎంఎం కీరవాణి స్వరాలు సమకూర్చారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.